దళిత నాయకుడు అయినటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి తాటికొండ రాజయ్య గారిని, అరే బాబు నువ్వేంది, నువ్వు గీకుడు కానివి గోకుడు కానివి, నీ బతికెంత అని చెప్పేసి వ్యక్తిగతంగా ఆయన కించపరిచే విధంగా మాట్లాడిన ఎమ్మెల్యే గారు ఒక బజారులో వీధిలో నిలబడి మాట్లాడినటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు బేషరతుగా ఈ వ్యక్తిగత దూషణల పైన, మా దళిత నాయకుడి పైన చేసినటువంటి దూషణల పైన క్షమాపణ చెప్పమని చెప్పి మేము మీకు హెచ్చరికలు జారీ చేస్తే, మీరు నిన్న ఈరోజు మా దళిత నాయకులతోని మీ యొక్క కాంగ్రెస్ భవనంలో మా సోదరులతోని మీరు ప్రెస్ మీట్ పెట్టించి ఈ యొక్క అంశాన్ని డైవర్షన్ చేసి ఇది రాజకీయంగా మీరు ఈ యొక్క రూపుదాల్తుందని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇప్పటికైనా కూడా వ్యక్తిగతంగా మా తాటికొండ రాజన్నను అరే అన్న పదజాలాన్ని మీరు నడి బజార్లో నిలబడి మీరు నుచ్చరించిన దాన్ని వెనక్కి తీసుకొని ఇప్పటికైనా మీరు కూడా ఈ 24 గంటల సమయంలో కూడా క్షమాపణ చెప్పకపోతే రేపు సోమవారం నాడు మా మాదిగ దప్పుదరులతో నీ ఇంటి కార్యక్రమాన్ని ముట్టడించడానికి నిరసన కార్యక్రమము ఉంటుందని చెప్పేసి చెప్తూ, నిన్న మాట్లాడినటువంటి మా దళిత నాయకులు, మా సోదరులు, మా అన్నయ్య గారు, మా డిన్నన్న గారు, ఆయన ఒక దళితుడు. ఆయన అసలు మాకు సిగ్గు అనిపించింది. ఎందుకనంటే మా దళిత సామాజిక వర్గం నుండి అన్నయ్య మీకు తెలుసు కదా, మన రక్తం ఎక్కడికి పోయింది, మన పౌరుషం ఎక్కడికి పోయింది, మనకున్నటువంటి మనం ఉన్నటువంటి పరిస్థితులు ఎటు పోయినాయి. ఒక దళితులను కించపరిస్తే మీరు ఊరుకోరు కదా, ఆ గొంతు ఎందుకు మూగపోయిందో మాకు అర్థం కాలేకపోయింది. మనిషి మాత్రమే అక్కడ ఉన్నాడు, ఆత్మ మాత్రమే మా దగ్గర ఉన్నది అనేది మాకు స్పష్టంగా అర్థమైంది మా అన్నయ్య గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తే. ఎందుకనంటే రెడ్ల గురించి కానీ దొరల గురించి కానీ వాళ్ళ మోచేతి నీళ్లు తాగద్దని చెప్పినటువంటి మీరే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో ఉండి మనల్ని కించపరుస్తా అంటే వాళ్ళను సపోర్ట్ చేయడమే కాకుండా అంశాన్ని తప్పుదోవ పట్టించడము చాలా అది సిగ్గుచేటు, మాకు దురదృష్టకరంగా భావిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా కూడా మా దళిత జాతి సోదరులారా, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులారా, ఇది వ్యక్తిగతమైనటువంటి దూషణ, రాజకీయం చేయకండి. ఇది రాజకీయం కోసం జరిగేటువంటి యొక్క పోరాటం కాదు. ఇది మన ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి పోరాటం మేము చేసేది. మేము బీఆర్ఎస్ పార్టీలో అనుసంధానంలో ఉండొచ్చు, కానీ మేము మాదిగలం కాదా?
మాకు మాదిగ హక్కు లేదా? మేము మాలలం కాదా? మేము దళితులం కాదా? మాకు హక్కు లేదా? మనందరము ఒక జాతి, ఒక రక్తం కాదా? ఎందుకు ఇంత అవమానాలకు గురవుతున్నారు? ఎందుకు ఈ అవహేళనలకు గురవుతున్నారు? ఎందుకు ఈ అహంకార పూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్న ఆ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేకు కొమ్ము కాస్తున్నారు? తక్షణమే ఎమ్మెల్యే గారు, మా యొక్క దళితుల పట్ల మీ ప్రేమ అనేది కనబడుతూనే ఉన్నది ఆల్రెడీ. మాకు మీరు చేసిందేమో మీ పదజాలాలను వాడిందేమో మీరు, మా రాజన్నను అరే తొరే అని అన్నది, గోక్తర్ కీక్తర్ అన్నది మీరు. తిరిగి మీరు స్పందించకుండా మా దళితుల పక్షాన మీ కపట ప్రేమను చూపెట్టుకుంటా మా దళితులను మా పైకి ఈ ఉసిగొల్పడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఒక స్థాయిలో ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ప్రవర్తించండి. మీ యొక్క రెడ్డి సామాజిక వర్గంలో మంచి హోదాలో ఉన్నప్పుడు మా దళితుల పట్ల ప్రేమను చూపెట్టండి ఇప్పటికైనా. లేకపోతే ఈ 24 గంటలలో తప్పకుండా రేపు జరగబోయే సోమవారం రోజున మా యొక్క నిరసన కార్యక్రమానికి పూర్తి నైతిక బాధ్యత నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారే వహిస్తారు.